వేసవి తీవ్రత రోజురోజుకి విజృంభించడంతో వడదెబ్బ బారిన పడకుండా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించాలి అని మండల వైద్యాధికారి ఆర్వీవి సత్యనారాయణ అన్నారు. మండల కేంద్రమైన శంకవరం గ్రామంలో గల పిహెచ్సి నందు మండల వైద్యాధికారి ఆర్వి సత్యనారాయణ ఆంధ్రన్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ వేసవి సమీపించడంతో రానున్న రెండు నెలలు ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించాలి అని, వేడి తీవ్రత తగలకుండా ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవాలి అని, బయటకు వెళ్ళేటప్పుడు కూడా మంచినీటి బాటిల్, గొడుగు తీసుకుని వెళ్ళాలి అని, కళ్ళజోళ్ళు, టోపీ ధరించాలి అని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆర్వివి సత్యనారాయణ, శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని. ప్రజలందరికీ తెలియపరిచేది ఏమిటంటే, మరి వేసవికాలం మనకి ప్రారంభమయ్యింది. ఈ రానున్న రోజుల్లో ఏప్రిల్, మే రెండు నెలలు కూడా చాలా మరి ఎండలు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు వారు వారి పనులు చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే మరి పదకొండు గంటల లోపులోనే పనులు ముగించుకోవాలి. మళ్ళీ సాయంత్రం మూడు తర్వాత, నాలుగు తర్వాత మరి పనులు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఎండబారిని సాధ్యమైనంత వరకు పడకుండా మరి నీడపట్టుని ఉండాలని తెలియపరుస్తున్నాం. మరి ఎవరైనా సరే ఈ ఎండకు ఎండ దెబ్బకి హీట్ స్ట్రోక్ రావడం మూలంగా మరి నీరసపడిపోయి కళ్ళు తిరిగిపోతాయి. సో బాడీలో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఆవిరైపోతుంది. కాబట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్లు మనకున్న ప్రతి సచివాలయంలో ఉన్న విహెచ్సిలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలు మరి విలేజ్ హెల్త్ క్లినిక్ల నుంచి ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు తీసుకొని మరి మీ దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడైతే మరి నోరు నాలిక ఆరిపోయి, తడి ఆరిపోయి, మరి తలపోటు, అదేవిధంగా విపరీతమైనటువంటి మరి కళ్ళు తిరిగిపోవడం ఇలాంటివి సంభవించినప్పుడు ఇమీడియట్గా ఒక లీటర్ నీటిలోని ఈ ప్యాకెట్ కలుపుకొని తాగాలని తెలియపరుస్తున్నాము. ఈ సమ్మరు ఏప్రిల్, మే రెండు నెలలు కూడా మరి ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా కాపాడుకోవాలని, అదేవిధంగా ఎండలోకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా గొడుగు కానీ, లేదంటే తలకి ఏదైనా తువాలు చుట్టుకోవడం కానీ, మరి కళ్ళకి కళ్ళద్దాలు, బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకోవడా పెట్టుకోవడం చేయాలి. మరి సాధ్యమైనంత వరకు ఈ ఎండలోని ప్రయాణాలు అవి చేయకూడదని తెలియపరుస్తున్నాం. ఈ సందర్భంగా మరి ఈ ఎండాకాలం జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆంధ్ర న్యూస్ ద్వారా ప్రజలందరికీ తెలియపరచడం జరుగుతుంది. ధన్యవాదాలు.